ముందుకెళ్తున్నారు. కాకపోతే మనం డిపెండెంట్ అనే ఆలోచనను వదిలేసేసి మనము మనము మనల్ని రక్షించుకోగలుగుతాం, మనము మనకు కావాల్సిందని సాధించుకోగలుగుతామనే ఆలోచనతో ముందుకు పోతే బాగుంటుంది అధ్యక్ష. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. ఎలక్షన్ విషయంలో, ఎలక్షన్ అప్పుడు మా యొక్క ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే తమ్ముడు నన్ను అనరాని మాటలు మాట్లాడినాడు అధ్యక్ష పోలీస్ స్టేషన్లో. నాకు పెద్దలు, మా కడపలో ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న పెద్దలు, నేను కూడా మీ అందరికీ తెలుసు, నేను కూడా నా జోలికి వస్తే నేను కూడా గమ్మునున్నాను. నేను కూడా ఇదే ఇట్లాంటి సభలోనే నిలబడేసి రేపు గెలుస్తాను, గెలిచినాక నిన్ను రోడ్డు మీద తిప్పకపోతే నా పేరు మాధవి అని తిప్పి రాయించుకుంటానని చెప్పి ఒక సభలో చెప్పాను అధ్యక్ష. చెప్తే యంగ్స్టర్స్ అందరూ బాగా మాధవక్క బాగా మాట్లాడింది అన్నారు. పెద్దోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు వాళ్ళకి అనుభవం డెఫినెట్గా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఏమన్నారు, అట్లా మాట్లాడకూడదు కదా, పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చింది కదా, అలా మాట్లాడకూడదు అని చెప్పారు అధ్యక్ష. నాకు ఫోన్లు చేసి పర్సనల్గా వచ్చి, నేను ఒకటే అంటున్నాను అధ్యక్ష, మహిళలకందరికీ చెప్తున్నాను, ఎవరన్నా మన మీద దాడి చేస్తే మా నాన్న వస్తారు, మా అన్న వస్తాడు, మా తమ్ముడు వస్తాడు, నన్ను కాపాడతాడు అనే ఆలోచనను వదిలేసి మనకు దెబ్బ తగిలింది, నొప్పి మనం భరించాము. ఒక కుక్క వచ్చి మనల్ని కాటేస్తే వెంటనే కిందున్న రాయి తీసుకొని కొడతామా లేదా? కాబట్టి మనకి ఏ పోలీసు వ్యవస్థ కానీ ఇంకోటి కానీ అవసరం లేదు. మనకు రెండు చేతులు ఉన్నాయి. ఒకడు నన్ను మాట్లాడితే నాకు మాట్లాడే కెపాసిటీ ఉంది, ఒకడు నన్ను కొట్టడానికి వస్తే వాడు ఒకటి కొట్ట ఒకటి రెండు కొట్టి నేను ఒక్కటన్నా కొట్టగలుగుతాను. కాబట్టి పెద్దవాళ్ళు కూడా మాకు చెప్పాల్సిన వాళ్ళు ఇప్పుడు ప్రభు ఇప్పుడు మొత్తము సమాజం మారిపోయింది అధ్యక్ష, చాలా ఛాలెంజెస్ పెరిగినాయి ఆడవాళ్ళకు కూడా. పెద్దోళ్ళు వచ్చేసి అలా మాట్లాడకూడదు అని చెప్తే నేను ఆ రోజు మా హస్బెండ్కి మా మా భర్తతో అన్నాను, మీరు వచ్చి కాపాడే వరకు నేను ఆగుతానా, కుక్క ఎంట పడితే వెంటనే తీసుకొని కట్ట తీసుకొని కొడతానా లేదా? ఇది కూడా అంతే. అతను వచ్చి పోలీస్ స్టేషన్లో అంత అన్యాయంగా మాట్లాడితే ఈ పెద్ద మనుషులందరూ ఏమి చేసినారు, వీళ్ళందరూ ఖండించాలా కదా. అదే రోజు అదే పెద్దింటి కోడలైనా నన్నే మాట్లాడినప్పుడు పెద్ద మనుషులందరూ వచ్చి ఖండించాలా? ఖండించలేదు. ఎందుకు ఖండించలేదంటే అధ్యక్ష, ఆ రోజున్న వైసీపీ ప్రభుత్వానికి భయపడి ఎవ్వరూ బయటికి రాలేదు. కాబట్టి నేను మహిళలకు చెప్తాను, we are self sufficient, మనం ఎవరికి తక్కువ కాదు. రేపు ఇరవై తొమ్మిదవ ఎలక్షన్ కల్లా మొత్తం ఈ సభలో సగానికి పైన ఆడ మహిళలే కూర్చుంటారు, మహిళలే శాసనాలు చేస్తారు, మహిళల పురోభివృద్ధికి మహిళలే పాటుపడతారు. కాబట్టి మనం దేనికి తక్కువ కాదు. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈరోజు ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు, అలాగనే మీరు నాకు స్పెషల్గా ఏమ్మా మాట్లాడటం లేదా నువ్వు అని అంటే నిజంగా నేను ప్రిపేర్ అవ్వలేదు అధ్యక్ష.
ఎంత ఎంతసేపు మాట్లాడతారు అనుకోలే.
మీరు చెప్పారు మీరు చెప్పారు వెనక వెంకటరామన్న మీరు మాట్లాడకపోతే ఎట్లమ్మా అని చెప్పేసి ఆయన కానీ థామస్ అన్న కానీ కిషోర్ అన్న కానీ పక్క నుంచి వచ్చి మాట్లాడకపోతే ఎట్లమ్మా అంటే ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
కొడితే కొడితే కొడతానంటున్నారు, మంచిదే, కానీ బెల్లు కొడితే మటుకు కొట్టకండి.
ఆగండి ఇంకా. ఇప్పుడు ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్రో దేవత అంటే ఏంటి? వేర్ ఉమెన్ are honoured అక్కడ దేవతలు ఉంటారు అని. మహిళలు అయిపోయారు అనుకున్నాం, ముందు అడిగితే చరితారెడ్డి గారు మాట్లాడనన్నారు, కానీ ఇప్పుడు ఆవిడ మాట్లాడతానన్నారు కాబట్టి ఆవిడ అయిపోయిన తర్వాత పురుషులు. చరితారెడ్డి గారు.
అధ్యక్ష, మహిళా సాధికారతపై స్వల్ప వ్యవధి చర్చ కోసం అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.